హాయ్ అండి, హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేసుకోబోయే కర్రీ వచ్చేసి నాటుకోడి పులుసు. నెల్లూరు స్టైల్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీ ఇంటిల్లపాది చేసి పెట్టారంటే అందరూ మిమ్మల్ని ఆహా అనాల్సిందేనండి. ఇప్పుడు దీని తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా ఈ నాటుకోడి కూర నీసు వాసన లేకుండా చేసుకోవాలంటే ముందు ఒక చిట్కాని పాటిస్తాము. ముందుగా సాల్ట్ని తీసుకుందాము. అలాగే ఒక అర స్పూను పసుపు తీసుకోండి. ఇప్పుడు ఒక నిమ్మ చెక్క ఇలా పిండేసేయండి. నీసు వాసన అస్సలు రాదండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఇలా వదిలేయండి. నీచు వాసన అస్సలు ఉండదు. ఇప్పుడు చికెన్ని బాగా శుభ్రంగా కడిగేసుకున్నాము. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుందాము. ఈ కడిగినది ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇలా పెట్టుకోండి. ఇవి ఒక పది మిరియాలు, ఒక ఐదు లవంగాలు, రెండు యాలక్కాయలు, ఒక చిన్నవి ఒక నాలుగైదు చెక్కలు ఇందులో యాడ్ చేసుకోండి. స్మెల్ అయితే అస్సలకి రాదు. రుచికి సాల్ట్ని వాడొద్దు, ఇలా కల్లుప్పుని వాడుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అలాగే ఒక అర స్పూను పసుపుని వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. మీరు ఎంత కారం తినగలరో అంత కారాన్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఐదు స్పూన్లు కారాన్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ని పెట్టుకొని ఇందులో బాగా నిమ్ము లేకుండా ఒక రెండు నిమిషాల పాటు బాగా పేల్చండి. నీచు వాసన అయితే పూర్తిగా పోతుంది. ఇందులో ఈ ముక్కల్లో నుంచి నీళ్లు ఆవిరయ్యేంత వరకు బాగా మగ్గనివ్వాలి. ఈ నాటుకోడు పులుసులోకి ఫ్రెష్గా అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టింది అయితే యాడ్ చేసుకోకూడదు, మనకి మసాలా పుల్లగా పోతుంది కాబట్టి టేస్ట్ అయితే ఉండదు. ఇలా అప్పటికప్పుడుకి చేసిన వెల్లుల్లి అల్లం పేస్ట్ అండి.
ఈ నాటుకోడి పులుసు పులుసులోకి కావాల్సిన మసాలా మసాలా అయితే మనము నీళ్ళులా కలుపుకోకూడదండి. కొన్ని ధనియాలు, కొంచెం సోంపు, ఎండి కొబ్బరి, ఒక పది జీడిపప్పులు, అలాగే జాజికాయ, లవంగాలు, యాలక్కాయలు, చెక్క, వీటినన్నిటినీ లైట్గా దోరగా వేయించి పొడి చేసుకున్నామంటే అదుర్సండి. టేస్ట్ అయితే ఫైవ్ స్టార్ హోటల్ రేంజ్లోకి వెళ్ళిపోతుందండి. ఇలా ట్రై చేయండి మీరు, ముద్ద ముద్దకి టేస్ట్ అదిరిపోతుందండి. ఈ నాటు కూర పులుసుకైతే కొబ్బరిని ఇలా కాల్చి చేసుకున్నట్టయితే టేస్ట్ అయితే అంత రుచిగా వస్తుందండి. కొబ్బరిని ఇలా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ బాగా వేయించుకుందాము. ఇలా కలరు మారే వరకు బాగా వేయించినట్లయితే మంచి ధనియాలంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. దీన్ని రోట్లో బాగా దంచి పొడి చేసుకున్నామంటే నాటుకోడి పులుసు అదిరిపోతుందండి. ఇలా మెత్తగా దంచేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
అరే కూర వండుతా, చేసుకోండి చేసుకోండి.
ఈ దంచుకున్న పొడిని ఇందులో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండి పెట్టుకుందాము. సరిపడిన ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఆనియన్ని బాగా రోస్ట్గా వేగనివ్వాలి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకోండి, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు బాగానే చూడండి, ఆనియన్ అయితే ఈ విధంగా మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు ఉడుకుతున్న ఈ నాటుకోడి కర్రీలో యాడ్ చేసుకోండి. అంతేనండి, నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, bye bye.